చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో పంట పొలాలపై ఏనుగుల దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. గత ఏడాది నుండి పులిచెర్ల, సదుము, సోమల, చోడపల్లి పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై ఏనుగుల దాడులు తీవ్రంగా ఉన్నాయి. బుధవారం రాత్రి సోమల మండలంలో ఏనుగుల మంద పంటలపై దాడి చేస్తున్నాయి. కొద్ది రోజులుగా ప్రశాంతంగా ఉన్న సోమల మండల ప్రాంతం మంగళవారం అటవీ శివారు ప్రాంతాల్లోని పొలాలపై విజృంభించి ఏనుగులు దాడులు చేశాయి. 15 ఏనుగులతో కూడిన ఈ మంద ఆ ప్రాంతంలో సంచరిస్తూ గీంకారాలు చేస్తుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ ఘటన మండలంలో బుధవారం తెల్లవారుజామున చోటు చేసుకుంది. మండలంలోని బోనమంద గ్రామానికి చెందిన సీను, ఆదినారాయణ, నరేష్, ఆనంద్, మల్లికార్జునకు చెందిన వరినారు, టమాటా పంటలను తొక్కి ఏనుగుల మంద నాశనం చేశాయి. పద్మనాభం నాయుడు, మురళీనాయుడుకు చెందిన మామిడి చెట్ల కొమ్మలను విరిచి నష్టపరిచాయి. చీకటి పడితే పంటలపై దాడి చేస్తాయేమోనన్న భయంతో రైతులు పొలాల దాకా వెళ్ళలేకపోతున్నారు. అటవీ శాఖ అధికారులు స్పందించి ఏనుగులను దూరంగా తరిమివేసి తమకు నష్టపరిహారం చెల్లించాలని వారు కోరుతున్నారు.